మన అన్న గౌరవనీయులు ఆహ్వానిస్తున్నాం నరసింహ గారికి. అన్న పాప ఈ సంఘానికి ఇప్పుడే కాదు, మూడు నాలుగు సంవత్సరాల నుంచి చాలా రిస్క్ తీసుకొని అన్న సహకారం అందిస్తుండు. రఘురాజ్ అన్న, మన గోపాల్ అన్న, హనుమంత్ అన్న, నరసింహరావు అన్న. ఎందుకంటే పెద్దలు లేనిది ఏ కార్యం చేయలేము. ఎందుకంటే పెద్దలు సహకరిస్తే ఏదైనా చేయగలుగుతాం. వెనకబడ్డ వర్గాలు వెనకకే అయినాయి, ముందు పడ్డ వర్గాలు ముందుకే వెళ్ళిపోయినాయి. కనుక మనం ముందుగా ఐక్యత ఉంటే ఏదైనా సాధిస్తామనే భావనతోటి ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఈ సంఘం కూడా ఇప్పుడు ఆరు సంవత్సరాలు గడుస్తున్న ఈ సందర్భంగా ఈ ర్యాలీ ఐక్యత కోసమే తీస్తున్నాం. ఇలాంటి భేదాలు లేవు. అందరు పార్టీలలో కూడా ప్రతిపక్షాలు, రూలింగ్ పార్టీ వాళ్ళు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా మనకు సహకరించి ఇంతదాకా వచ్చినామంటాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు చిన్న సత్కారం ఉంటుంది. ఆ సత్కారం అన్నాక ర్యాలీ కూడా తీస్తామంటాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.